ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యంలో నుండి అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకుందాం. మరియు ఈ మన వృత్తి యందు లక్ష్యము తప్పిపోవుటయే కాక మహాదేవియైన అర్తెమిదేవి యొక్క గుడి కూడా తృణీకరింపబడి ఆసియా యందంతటను భూలోకమందును పూజింపబడుచున్న ఈమె యొక్క గొప్పతనము తొలగిపోవునేమో అని భయము తోచుచున్నదని వారితో చెప్పెను. ఇక్కడ దేమేత్రియా అనేటువంటి ఒక కంసాల ఆయన ఉంటూ వచ్చాడు. ఆయన ఏం చేసేవాడంటే ఎఫెసు అనే ప్రాంతంలో అర్తెమిదేవికి మరి వెండి గుడులను ఇట్లా ఆలయాలను కడుతూ ఉండేవాడు. అలా కట్టడం ద్వారా, ఆలయాలు కట్టడం ద్వారా అతను ఏం చేసేవాడంటే కొంచెం సంపాదన అనేది అతనికి వచ్చేది, బాగా డబ్బులు సంపాదించేవాడు. అటువంటి వృత్తి కలిగిన వారు ఆ ఎఫెసు ప్రాంతంలో ఇంకా చాలా మంది ఉంటూ వచ్చారు. వారందరూ కూడా మరి ఈ అర్తెమిదేవికి ఆలయాలు కడుతూ ఉండేవారు. ఎఫెసులో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే ద్యుపతి యొద్ద నుండి అర్తెమిదేవి యొక్క విగ్రహం అనేది రాలిపడ్డదని, అది పురాతన కాలం నుండి ఉన్నటువంటి మూర్తి అని, విగ్రహం అని వారు చెప్తూ ఉండేవారు. మరి ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా ఆ అర్తెమిదేవి యొక్క ప్రాబల్యం చాలా ఉండేది. ఆవిడంటే ప్రజలందరిలో ఎంతో భక్తి, ఎంతో శ్రద్ధ, ఇవన్నీ మనం చూస్తాం. కాబట్టి ప్రజలందరూ కూడా మరి భక్తి వైరాగ్యాలు కలిగి అర్తెమిదేవిని పూజిస్తున్నటువంటి ఆ ప్రాంతం అది, దినాలు కూడా. అటువంటి దినాల్లో వీరు చాలా ఎక్కువ డబ్బులు సంపాదిస్తుండేవారు. దేమేత్రి అట్లాగే అతనితో పాటు ఉన్నటువంటి కొంతమంది ఆ పని కలిగినటువంటి వారు, గుడిని కట్టే పని కలిగినటువంటి వారు, లేకపోతే విగ్రహాలను తయారు చేసే పని కలిగినటువంటి వారు. అయితే ఆ ప్రాంతానికి మరి అపోస్తలుడు పౌలు గారు రావడం, ఆయన అక్కడ దేవుని యొక్క సువార్తను ప్రకటించడం చూస్తాం. ఆయన సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు మరి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా జీవము గల దేవుని వైపు వారు తిరగడం ప్రారంభించారు. యేసుక్రీస్తు ప్రభు వారిని వారు తమ హృదయాల్లో చేర్చుకుంటూ ఉన్నారు. దానివల్ల ఏమైందంటే కొద్దిమంది గుడికి వెళ్ళేవాళ్ళు ఆగిపోతూ వచ్చారు. గుడి యొక్క ప్రాబల్యం తగ్గిపోయిందంట, కొంచెం తగ్గింది, కొంచెం తగ్గిపోయింది. కాబట్టి వెంటనే ఈ దేమేత్రి అనే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఏమనంటే, ఒకవేళ నిజంగానే ఈ దేవుని యొక్క ప్రాబల్యం గొప్పతనంగా తగ్గిపోతే ఏమవుతుందంటే ఇంకెవరు గుడికి రారు, ప్రజలందరూ కూడా క్రైస్తవులుగా మార్చబడతారు. ఇలా చేయబడితే మన చేతి పనికి నష్టం కదా, మనకి జీవనోపాధి ఉండదు కదా. కాబట్టి ఏం చేయాలంటే వీళ్ల మీద యుద్ధం చేయాలి. కాబట్టి ఏం చేశారంటే కొద్దిమంది చేతి పనులను పోగేశాడు, చుట్టుపక్కల ప్రజలను పోగేశాడు. ఇప్పుడు పౌలు మీద మరి యుద్ధం చేయాలి, ఎట్లయినా సరే పౌలుని మరి గద్దించాలి, లేకపోతే కొట్టాలి, లేకపోతే ఇంకోటి ఏదో చేయాలి, సభకు అప్పగించాలి అని అనుకుంటూ వచ్చాడు. అలాగ చేసి మరి ఈ ప్రజలను తీసుకొచ్చినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, అక్కడ కరణం గారు ఉన్నారట. సభకు తీసుకురాబడ్డప్పుడు ఆ కారణంగా చెప్పారు ఏమనంటే, మీరు ఎందుకయ్యా, మీరు ఎందుకు కంగారు పడుతున్నారు?
అర్తెమి దేవి యొక్క విగ్రహము జుప్పుతనిచి పడ్డదని ప్రజలందరికీ తెలుసు కదా, ప్రజలందరూ కూడా ఆవిడ పూజిస్తూ ఉన్నారు కదా, ఆమె గొప్పతనం ఎందుకు తగ్గిపోతుంది అని చెప్పి సముదాయించి ఒక మాట అంటాడు. ఏమనంటే, వీళ్ళు మన గుడిని దోచుకోలేదు, మన దేవతను దూషింపలేదు, ఎంతో చక్కగా చెప్తాడు. కాబట్టి ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, దేవుణ్ణి మనం కాపాడవలసిన పని లేదు. దేవుడు స్వతహాగానే మహత్యము కలిగినటువంటి వాడు. దేవుడు తన గురించినటువంటి సాక్ష్యాన్ని తన ప్రజల నోట ఉంచాడు, తన గురించిన సాక్ష్యాన్ని సృష్టిలో ఉంచాడు. సృష్టి కార్యాన్ని చూస్తే సృష్టిలో కలిగి ఉన్నటువంటి సూర్యుడిని, చంద్రుణ్ణి, నక్షత్రాలని, ప్రకృతి రమణీయతను, మరి అట్లాగే పారుతున్న సెలయేరులను, మరి ఇట్లా ఒకటి కాదు చెప్పుకుంటూ పోతే ప్రతి దానిలో కూడా దేవుని ముద్ర మనకు కనబడుతుంది. కాబట్టి దేవుని యొక్క గొప్పతనం తగ్గిపోతుంది అని అనుకుంటే అది మన యొక్క అవివేకం. కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి మరి ఆ నివేదిక ఏంటంటే, మనం పూజిస్తున్నటువంటి దేవుళ్ళు దేవతలు అట చేతి పనితో చేయబడ్డారట, అవి దేవుళ్ళు కాదట. ఇలాగ చెబుతూ మన దేవత యొక్క ప్రాబల్యాన్ని, గొప్పతనాన్ని వారు తగ్గిస్తూ ఉన్నారు. ఒకవేళ కొన్ని దినాలకి గుడికి ఎవరు రారేమో, గుడి కూడా మరుగున పడిపోతుందేమో, ఆ దేవి యొక్క గొప్పతనం తగ్గిపోతుందేమో అని వాళ్ళు చెప్తూ వచ్చారు. వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు. ఏమండి, వాస్తవానికి ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. దేవుడు నిజంగా చేతులతో చేయబడతాడా? ఆలోచన చేయండి. చాలా మంది వాళ్ళు అనుకుంటున్నారు చర్చిలు అంటే ఆ కట్టిన బిల్డింగ్ అండి, చర్చిలు కూలుస్తున్నారు అంటారు. చర్చిలు కూల్చట్లేదండి. చర్చి అంటే ఏంటో తెలుసా? వాస్తవానికి చాలా మందికి తెలియదు. ఈ చర్చి అనే పదం గ్రీకు నుంచి వచ్చింది. ఎక్లేసియా, ఎక్లేసియా సిస్ అనే మాటకు అర్థం ఏంటంటే కాల్డ్ అవుట్, బయటకు పిలువబడినటువంటి వారు. కాబట్టి మానవ కల్పితమైనటువంటి ఆచారాల నుండి, మానవ కల్పితమైనటువంటి పద్ధతుల నుండి దేవుని కొరకు ప్రత్యేకంగా పిలువబడినటువంటి వారు. ఇప్పుడు నిజమైన ఆలయం ఏదో తెలుసా అండి మీకు? మీ శరీరము నిజమైన ఆలయం. దేవుడు మన శరీరంలో నివసిస్తాడు, ఆయన మన హృదయాల్లో నివసిస్తాడు. ఈ సంగతి చాలా మందికి అర్థం కావట్లేదు. కాబట్టి శరీరాన్ని భద్రంగా కాపాడుకోవాలి, హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి. హృదయంలో దేవునికి స్థానం ఇవ్వాలి, దేవుని హృదయమారా ఆరాధించాలి. ఇది నిజమైనటువంటి ఆరాధన. గుడికి పోవసరం లేదు, మీరు చర్చికి పోవసరం లేదు, మరో చోట పోవసరం లేదు. నిజమైనటువంటి ఆలయం ఏదంటే మీ శరీరము. ఈ శరీరంలో దేవుడు నివసించినట్లుగా యోగ్యమైన మాటలు మీ నోట్లో ఉన్నాయా? యోగ్యమైన ఆలోచనలు మీకున్నాయా?
ఇంకా ఇంకా నోట్లో ఉన్న బూతులు, ఇంకా మీ కోపము, మీ క్రోధము, మీ అసూయ, మీ పగ, ఇవన్నీ పెట్టుకుంటే దేవుడు ఎక్కడుంటాడండి మీలో? ఆయన ఎక్కడ వసిస్తాడు? దేవుడు హస్తకృతమైన ఆలయాల్లో ఆయన నివసించడు. దేవుడు చేతులతో చేయబడినటువంటి వాడు కాడు. దేవుని చేతులతోనే నీవు నేను చేయబడ్డాం. ఈ సంగతిని పౌలు గారు ప్రకటిస్తే చాలా మంది ఎఫెసులో మరి దేవుని వైపు తిరిగారు. అయితే దేమత్రీలు అంటాడు. ఇక్కడ మనం కూడా చూస్తాం, చాలా మంది దేమత్రీలు ఉంటారు మనకు కూడా కదండి. వాళ్ళ ఆలయాలకి గండి పడుతుందని, వారి ఆదాయానికి గండి పడుతుందని, దేవుని ప్రజలను హింసించడానికి, దేవుని యొక్క కార్యాలను నిరోధించడానికి వారు చేస్తున్న ప్రయత్నాలు లేవు. ఇక్కడ చూస్తే ఈ సన్నివేశంలో దరిదాపు 2 గంటల సేపు వాళ్ళు అంటారు, మహాదేవి అయినటువంటి అర్తెమిదేవికి జయము జయము అని చెప్పేసి, ఆమె గొప్పది అని చెప్పి కేకలు వేయడం అనేది లేఖనాలు మనం చూస్తాం. మనం కేకలు వేస్తే దేవుని గొప్పతనం రాదండి. దేవుని గొప్పతనం ఎలా వస్తుందంటే మన జీవితాల ద్వారా వస్తుంది. మన దేవుడు ఏంటి, ఆయన గొప్పతనం ఏంటి, ఆయన మహత్యం ఏంటి అనేది మన జీవితాల ద్వారా, మన మాట ద్వారా చూపించాలి. మన మాటే సరిగా లేనప్పుడు అన్ని బూతులే, అన్నీ కూడా తప్పుడు కార్యాలే, అన్ని తప్పుడు సంగతులే. ఇక దేవుడి కోసం నువ్వు ఎట్లా చెప్తావు? ఎట్లా దేవుని కొరకు నీ దేవుని యొక్క గొప్పతనం ఎట్లా చెప్తావు? ఇక్కడ ఎఫెసులో ఉన్నటువంటి ప్రజలు వారు చేస్తూ ఉన్నారు ఏంటంటే, అర్తెమిదేవి మహాదేవి, ఆవిడ మహాదేవి అని చెప్పి కేకలు వేస్తే కారణం అన్నాడు, అయ్యా ఆ మహాదేవుని సంగతి అందరికీ తెలుసు, కానీ ఎందుకు ఈ ప్రజలను తీసుకొచ్చారు? వీళ్ళు మనకి ఏ కీడు చేయలేదు, మన గుడిని దోచుకోలేదు, మన దేవతను దూషింపలేదు, ఎందుకయ్యా వాళ్ళ మీద అని చెప్పేసి ఆ సభ అక్కడతో ముగించబడుతూ వచ్చింది. ప్రియమైన వారులారా, దేవుడు ఎప్పుడు కూడా చేతితో చేయబడడు. దేవుని చేతి చేత మనం చేయబడ్డాం. దేవుడు మన నోటి మాట చేత ఘనపరచబడడు. దేవుణ్ణి మన జీవితాల ద్వారా మనం ఇతరులకు చూపించాలి. భక్తి అనేది మనస్సుకు సంబంధించింది, హృదయానికి సంబంధించినటువంటి. మన హృదయం నిండిందని బట్టే మన నోరు మాట్లాడు. మొన్న ఒక ఆయన ఒక కామెంట్ పెట్టాడు, ఏమనంటే, దేవుని ప్రజల్ని మీరు బాధ పెట్టకండి, దేవుని శిక్షకు గురి కాకండి అనే టైటిల్తోనే పెడితే ఆయన పెట్టాడు ఏమో తెలుసా, నేను బాధ పెడతాను అయితే ఏం చేస్తాడు అని చెప్తాడు. దేవుడు ఏం చేస్తాడో నేను ఎందుకు చెప్తానండి, నేను చెప్పను కదా. దేవుడు ఏం చేస్తాడో మీరే తెలుసుకుంటారు కదా. ఎందుకంటే ఆయన పక్షంగా నేను వాదించి నేను మాట్లాడాల్సిన పరిస్థితి లేదు. ఇక్కడ ఎఫెసులో ఉన్నటువంటి ఈ ప్రజల్లాగా వీళ్ళు ఏమంటారంటే, వాళ్ళు వాదించాల్సి వస్తుంది, వాళ్ళు యుద్ధం చేయాల్సి వస్తుంది, వాళ్ళు కొట్లాటకు వెళ్లాల్సి వస్తుంది. క్రైస్తవులకు అట్లా వెళ్లాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ పౌలనే ఆయన ఎవరైతే ఈ వాక్యాన్ని ఇక్కడ ప్రకటిస్తూ వచ్చాడో ఒకప్పుడు దేవుని సంఘాన్ని హింసించాడు. దేవుడే మాట్లాడాడు, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించను. కాబట్టి దేవుడే తన కార్యాలు చేసుకుంటాడే.
అర్థమవుతున్నట్రా? దేవుడు మనం కాపాడాల్సిన పని లేదండి. మనము దేవుడిని కాపాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే దేవుడి కంటే మేము గొప్పవాళ్ళు, మా దేవుడు బలహీనుడు కాబట్టి ఆయన మేము కాపాడుకోవాలి అని చెప్పడం అనమాట. ఖచ్చితంగా మనం ఏం చెప్తున్నామంటే మా దేవుడికి ఏమీ చేత కాదు కాబట్టి మేమేం చేస్తున్నామంటే మా దేవుడిని కాపాడుకుంటున్నాం. కాబట్టి దేవుడు మనం కాపాడాల్సిన పని లేదు. దేవుడు ఉన్నదే మనుషులను కాపాడడం కొరకు, ఆయన పనే అది. ఆయన స్తుతించండి, ఆయన ఆరాధించండి, ఆయన సమీపంగా ఉండండి, ఆయనను మీ జీవితాల ద్వారా ఇతరులకు చూపించండి. ఇది మాత్రం ప్రభు కోరుతున్నాడు. ప్రభు కృప మనకందరికీ తోడేయండి, మనల్ని సర్వశక్తి నుండి నడిపించుగాక. ఆమేన్.